మిత్రులారా, ఈ సంవత్సరం ధన త్రయోదశి 18 అక్టోబర్ 2025 శనివారం న జరగనుంది. ఈ రోజు దీపావళి పండుగలో మొదటి రోజు మరియు లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి అత్యంత శుభమైన రోజు. ధన త్రయోదశి పూజ విధానం. సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత మంగళప్రదం. ముందుగా ఇంటిని శుభ్రపరచి తలుపు ముందు దీపాలు వెలిగించాలి. తర్వాత లక్ష్మీదేవి చిత్రము లేదా విగ్రహం ముందు పసుపు, కుంకుమ, పూలు, పాలు, పండు నైవేద్యం సమర్పించి పూజ చేయాలి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః అనే మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించండి. బంగారం కొనలేని వారు ఏమి కొనాలి? ధన త్రయోదశి రోజున బంగారం కొనడం శుభమని అంటారు. కాని బంగారం కొనలేని వారు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీరు వీటిలో ఏదైనా కొనొచ్చు. పిత్తల లేదా వెండి పాత్ర, కొత్త నాణేలు, ఇనుము లేదా ఉక్కు వస్తువు, చక్కెర, పసుపు, బియ్యం లేదా దుప్పటి, లేదా లక్ష్మీదేవి ఫోటో కూడా కొనొచ్చు. ఇవన్నీ లక్ష్మీదేవి ప్రసన్నతను పొందడానికి శుభప్రదమైన చిహ్నాలు. రాత్రి సమయంలో ఒక దీపం వెలిగించి యమదీపం గా దక్షిణ దిశలో ఉంచండి. ఇది కుటుంబానికి ఆయురారోగ్యాన్ని, సుఖసముద్దిని అందిస్తుంది. ఈ ధన త్రయోదశి రోజున మనసులో శుభ సంకల్పంతో లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆమె కటాక్షం మీ ఇంటిని ధనసమృద్ధిగా ఉంచుతుంది. శుభ ధన త్రయోదశి శుభాకాంక్షలు.